ఒక అడవిలో తుంటరి కోతి అని ఓ చిన్న కోతి ఉండేది. ఆ కోతి పేరు చెప్పినట్టే చాలా తుంటరి. రోజంతా చెట్లమీద ఎగిరి దూకుతూ, ఇతర జంతువులను ఆటపట్టిస్తూ తిరుగుతూ ఉండేది. ఎవరు ఏం చెప్పినా వినేది కాదు. తల్లికోతి ఎన్నిసార్లు చెప్పినా, అడవిలో అందరితో మంచిగా ఉండాలి, ఎవరికీ ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పినా తుంటరి కోతి మాత్రం నవ్వి ఊరుకునేది. ఒకరోజు అడవిలో పండుగ వాతావరణం. అన్ని జంతువులూ కలిసి అడవిని శుభ్రం చేయాలని నిర్ణయించుకున్నాయి. ఏనుగు చెట్లు పడేసింది, జింకలు ఆకులు సర్దాయి, పక్షులు చిలిపిగా పాటలు పాడాయి. తుంటరి కోతిని కూడా పిలిచారు, నువ్వు వచ్చి సహాయం చెయ్యి అని. కాని ఆ కోతి మాత్రం, నేనెందుకు పనిచేయాలి, నేను ఆట ఆడతా అంటూ వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం ఆడుకుంటూ ఆడుకుంటూ కోతి అడవిలో చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఒక్కసారిగా చీకటి పడింది. చుట్టూ ఎవ్వరూ లేరు. చెట్ల నుంచి వింత శబ్దాలు వినిపించాయి. అప్పుడే తుంటరి కోతికి భయం మొదలైంది. అయ్యో, నేను ఒంటరిగా ఉన్నానా అని అనుకుంది. అంతలో ఒక వృద్ధ కోతి ఎదురైంది. ఏమయ్యింది చిన్న కోతి, భయపడుతున్నావా అని అడిగింది. తుంటరి కోతి జరిగినదంతా చెప్పింది. వృద్ధకోతి నవ్వుతూ ఇలా చెప్పింది, నీకు ఎప్పుడూ సహాయం కావాలంటే నువ్వు ముందుగా ఇతరులకు సహాయం చేయాలి. ఒంటరిగా ఉంటే ఎప్పుడో ఒకసారి భయం తప్పదు. ఆ మాటలు తుంటరికోతి మనసుకు తాకాయి. ఆ రోజు రాత్రి వృద్ధకోతితో కలిసి అడవిలోనే ఉండిపోయింది. ఉదయం వెలుతురు రాగానే తల్లికోతిని చూసి ఏడుస్తూ క్షమాపణ చెప్పింది. ఇకపై నేను తుంటరిగా ఉండను, అందరికీ సహాయం చేస్తాను అని మాటే ఇచ్చింది. ఆ రోజునుంచి తుంటరికోతి మారిపోయింది. అడవిలో ఎవరైనా ఇబ్బందిలో ఉంటే ముందుగా వెళ్ళి సహాయం చేసేది. చిన్న జంతువులకు దారి చూపేది, పెద్దవాళ్ల మాట వినేది. అందరూ ఆ కోతిని ప్రేమగా మంచి కోతి అని పిలవడం మొదలుపెట్టారు. అప్పుడు తుంటరి కోతి ఇలా అనుకుంది, తుంటరిగా ఉండటం కంటే మంచిగా ఉండటం చాలా బావుంది. నీతి: తుంటరి పనులు చేస్తే ఒంటరితనం వస్తుంది, మంచితనం పెంచుకుంటే అందరి ప్రేమ దొరుకుతుంది.